తెలంగాణ రాష్ట్రానికి ట్రిపుల్ ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్ అనేది ఎంతో అత్యవసరం, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే ఆ రీజనల్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్ నుండి ఎంత దూరం ఉండాలి, ఏ పరిస్థితులలో మరి ఆ రింగ్ రోడ్డుకు సంబంధించి మళ్ళీ ఏ పరిస్థితులలో మరి ఆ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి అలైన్మెంట్ ఉండాలి, దాని రూల్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ప్రామాణికమైనటువంటి అంశాలు ఏంటి, అవి ఎట్లా వైలేట్ చేయబడ్డాయి మన రాష్ట్రంలో అనే విషయం అందరం కూడా పునరాలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది.
మాట్లాడకండి. దేవుడా, సరే,
ఎందుకంటే నేను మొన్న మెదక్ దిక్కు పోయినా అక్కడ కంప్లీట్ గా రింగ్ రోడ్డు స్ట్రేట్ గా ఉండాల్సింది వంకలు వంకలు పాములాగా తిరిగింది. అక్కడ ఒక దగ్గరే అనుకుంటే ఇవాళ ఇక్కడ మహబూబ్ నగర్ వస్తే, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి షాద్ నగర్ వస్తే ఇక్కడ కూడా అట్లనే వంకలు తిరిగింది. అంటే ఒక ప్రామాణికం లేకుండా అటువైపు ఏమో సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ అంటున్నారు, ఇటువైపు ఏమో ఓఆర్ఆర్ నుంచి ట్వంటీ ఫైవ్ అంటారు, అంటే సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి forty to forty five kilometres వస్తుంది. సో దానిలో ఎందుకు ఇంత డిఫరెన్స్, మరి హైదరాబాద్ లో ఏం ఏం అంశాలను క్రైటీరియా తీసుకున్నారు అనే విషయం ప్రజలకు ప్రభుత్వం స్పష్టం చేయాలి. అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లెక్క, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఇంకొక లెక్క అన్నట్టు రిపీటెడ్ గా మారుతుంది. ఈ అలైన్మెంట్ మారడం వెనుక పెద్దవాళ్ళ హస్తం ఉందని అన్ని జిల్లాల్లో కూడా వినపడుతున్నటువంటి సందర్భం. కాబట్టి తెలంగాణ జాగృతి నుండి మేము నమ్మేది ఒకటే, రూల్ ఎవరికైనా రూలే ఉండాలి, అందరికీ సమాన న్యాయం జరగాలి. చిన్న సన్నకారు రైతుల పొట్టలు కొట్టకుండా ప్రభుత్వ భూముల నుంచి వీలైన కాడికి అలైన్మెంట్ తీసుకొని పోవాలి. అట్లా జరగాలంటే మేము నితిన్ గడ్కరీ గారికి రేపు ఉత్తరం రాస్తాం. ఎవరైతే గ్రామస్తులు భూములు కోల్పోతా ఉన్నారో వారిని అవసరమైతే ఒక డెలిగేషన్ గడ్కరీ గారు టైం ఇస్తే మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర, ఢిల్లీ అయితే ఢిల్లీ తీసుకొని పోతాం. పోయి ఈ రింగ్ రోడ్ ఏంది, దీని కథాకమ విషయాన్ని మొత్తం టోటల్ రీసర్వే చేయవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తాం. Thank you. జై Telangana.
thank you.